ఛానల్ మనకి చూస్తున్నారు కదా, ఈ రింగ్ క్వాలిటీ పడ్డలు అయితే మనకైతే వెళ్ళిపోతున్నాయండి. మనం చూసుకోవచ్చు, చాలా మంచి క్వాలిటీ గేదెలు. మీకు వీడియోలో చూస్తున్న చాలా మంచి క్వాలిటీ గేదెలు. మనకి సైజులు కానీ అసలు ఫుల్ హెవీ సైజులు, రింగ్ క్వాలిటీలు కూడా చూసుకోవచ్చు. మనకి ఇప్పుడే చాలా మంచి క్వాలిటీ గేదెలు అయితే దొరుకుతున్నాయండి. ఎవరికైనా కావాలన్నా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా సప్లై ఉంటుంది. మనకైతే మిల్కింగ్ తీసామండి. మనకి బండి అయితే ఒకసారి వచ్చింది, మీకు చూపెడతాను, చూసుకోవచ్చు. రింగ్ క్వాలిటీలు అయితే అన్నీ మనకి ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి రింగ్ క్వాలిటీస్. మీకు ఆ పడ్డ కూడా చాలా మంచిది, ఫస్ట్ లాక్టేషన్ పడ్డ. మీకు చూపెడతాను ఒకసారి, చూసుకోవచ్చు రింగ్ క్వాలిటీ. ఏక్ మినిట్ బాయ్. ఇది మనకి ట్యాగ్ నెంబర్లు కూడా కడుతున్నాము. దో నెంబర్ ఇసుకో బాంద్లే, తీన్ నెంబర్ బా ఇసుకో బగల వాళ్ళకి. మనకి చూసుకోవచ్చు, ఈ గేదెలు అయితే అన్నీ వెళ్ళిపోతున్నాయండి. మీకు ఒకసారి చూపెడతాను. ఈ బూరి కూడా వెళ్ళిపోతుంది మనకి. ఇవైతే మనకి వెళ్ళిపోతున్నాయండి. మీకు చూసుకోవచ్చు సైజులు ఎలా ఉన్నాయో మనకి చూసుకోవచ్చు. బండి కూడా వచ్చింది మనకి, కొద్దిసేపట్లో అయితే లోడింగ్ అయితే ఉందండి. మనకి చూసుకోవచ్చు. వంటి క్వాలిటీ గేదెలు కావాలని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా సప్లై ఉంటుందండి. మీకు ఒకసారి చూసుకోవచ్చు, అన్ని quality size, only quality size plus ring. ఈ గేదెలే ఇప్పిస్తున్నా అండి. మనకి బ్రీడ్ కావాలన్నా కానీ, మంచి క్వాలిటీ మిల్క్ ఇచ్చే గేదెలు కావాలన్నా కానీ హర్యానా రావాలండి. హర్యానా వస్తే మనకి క్వాలిటీ గేదెలు ఇప్పిస్తాను. చాలా మంచి క్వాలిటీ గేదెలు అయితే దొరుకుతున్నాయండి మనకి. ఓన్లీ హై మిల్కర్స్ కావాలన్నా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది వచ్చి చూసుకోవచ్చు, ఫుల్ ఫుల్ హెవీ సైజు. మీకు టైటిల్లో కూడా నెంబర్ పెడతాను, మీకు వీడియోలో కూడా నెంబర్ కనబడుతూ ఉంటుంది. మంచి గేదెలు కావాలన్నా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. జై హింద్. ఇది కూడా చాలా మంచి బూరి అండి. మనకి దీని కింద బూరి ఉంది.